జనసేన నాయకుడి మీద. ఖచ్చితంగా ఎన్నో ఏళ్ల నుంచి ఆశ పెట్టుకున్నారు, నో డౌట్. కానీ ఇప్పుడు సంధి సమయం. ఓ పక్కన భారతీయ జనతా పార్టీతో పొత్తు, రెండో పక్కన తెలుగుదేశంతో పొత్తు. సీట్లు 175 చోట్ల పోటీ చేయలేరు. క్రిందటిసారి పోటీ చేసిన 136 చోట్ల కూడా ఈ దఫా పోటీ చేయలేరు. 15 వస్తుందా, 25 వస్తుందా, 40 వస్తుందా, 50 వస్తుందా అనేది తేల్చే పనిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నారు. ముందు పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి సందర్భంలో కార్యకర్తల్ని మోటివేట్ చేయాల్సిన నియోజకవర్గ లీడర్లు. నియోజకవర్గ నాయకులు తెలుగుదేశంతో ఎట్లా తగవు పడాలని ఆలోచిస్తూ కూర్చుంటే వాళ్ళు పొత్తు పెట్టుకున్న రేపు పొద్దున ప్రయోజనం ఉండదు. నెంబర్ 1, ఒకటి త్యాగానికి సిద్ధం కావాలి. నెంబర్ 2, వచ్చినప్పుడు అవతలవాడిని కలుపుకెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అంటే ఇప్పటి నుంచి అవతలవాడితో ర్యాపో మెయింటైన్ చేయాలి. సీటు వాళ్ళకొస్తే వాళ్ళకి, మనకొస్తే మనకి అన్నటువంటి రూట్లోకి.